KBR news కి స్వాగతం.
ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఉన్నాం. ఇది జగ్గంపేట ఏలేశ్వరం ఇల్లు రోడ్లో ఇది కరెంట్ ఆఫీస్. ఇది కరెంట్ ఆఫీస్ అంటే ఇదిగో డ్రైనేజ్. ఇది ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి అక్కడ జగ్గంపేట అండర్ పాస్ బ్రిడ్జి వరకు కూడా ఈ డ్రైనేజ్ మొత్తం ఇక్కడ ఏంటంటే మొత్తం స్టక్ అయిపోయింది. డ్రైనేజ్ మాత్రం ఇప్పుడు వచ్చి మొత్తం 5-6 నెలల నుంచి కూడా ఇలాగే ఉంది. కానీ హైవే అధికారులు మాత్రం దీన్ని మాత్రం చూసి కూడా చూడనట్టు పోతున్నారు. దీనికి ఏంటంటే చాలా మంది కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకుంటారు అధికారులు. చిన్న కాలువ తీసినా ఏది తీసినా మాత్రం దీనికి మాత్రం హైవే సిబ్బంది మాత్రం ముందు వచ్చేస్తున్నారు. వచ్చేసి ఎలా తీయకూడదు అలా తీయకూడదు అని చెప్తున్నారు తప్ప వీళ్ళకి సంబంధించిన ఈ డ్రైనేజీ మాత్రం పట్టించుకునే నాదుడే లేడు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే. ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ మనతో పాటు మన బహుజన్ పార్టీ జుత్తుకు నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఇన్ఛార్జి గారు. ఆయనతో మాట్లాడదాం ఒకసారి. నాగేశ్వర గారు, దీనికి ఏంటంటే ప్రస్తుతానికి ఏంటంటే చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చారు దీని గురించి. హైవే అధికారులు మొత్తం ఇక్కడ డ్రైనేజ్ సక్రమంగా లేదు, మొత్తం దీని మీద ఉండిపోతుంది వాటర్. ఏంటంటే చిన్నపాటి వర్షం వచ్చినా సరే మొత్తం అంతా కూడా రోడ్డు అధ్వానంగా తయారవుతుంది. వాహనదారులు కూడా పడిపోతున్నారు, గాయాలు పాలవుతున్నారు. అంటే చచ్చిపోతానికి వీళ్ళు పట్టించుకోరేమో నిర్లక్ష్యం అవుతున్నారు వీళ్ళు. ఈ ఐదు అధికారులు మాత్రం ఈ నిర్లక్ష్యం, హైవే అధికారులు నిర్లక్ష్యం. దీని మీద మీరేమంటారు?
నేను దీనిపై ఏంటంటే హైవే అధికారులు, హైవేకి సంబంధించినటువంటి హెచ్ఆర్ కానీ వీళ్ళందరూ కూడా హైవే భూమి ఎక్కడైనా ఉన్నది, ఎవరైనా ఏదైనా చిన్న సొంతానికి పని చేసుకుంటుంటే దాన్ని కాదు అని ఇది హైవే ఎవరు ముట్టుకోకూడదు అనేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ హైవేలోనే నీరు ఇలా నిలబడిపోతే ఇక్కడ డ్రైనేజీ ఏమైంది, ఏం చేస్తున్నారు ఈ హైవే వాళ్ళందరూ కూడా? అంటే ఎక్కడైనా ఎవరైనా ఆక్రమించుకుంటే వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళని వదిలేసేసి ఎలాంటి మరి కాలువకి అందరికీ సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు ఇది మాకు అర్థం అవ్వట్లేదు. దీనిపై నేను కలెక్టర్ గారి దృష్టి కూడా వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇదే విషయాన్ని నేను చాలాసార్లు హెచ్ఆర్ గారికి కూడా చెప్పడం కూడా జరిగింది. నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. డ్రైనేజీ ప్రాబ్లం చాలా విపరీతంగా జగ్గంపేటలో ఉంది కాబట్టి దీనిపై అన్ని స్పందించాలని మేము కోరుకుంటున్నాం.
సార్,
కనీసం ఇప్పుడు అధికారులైనా కనీసం వాళ్ళ దగ్గర నుంచి కన్జ్యూమర్స్ చాలా మంది వస్తారు. వచ్చి వాళ్ళకి మామూలు పెద్ద పెద్ద పనులు చేసి కూడా కనీసం కన్జ్యూమర్స్ చేతనే చేయించవచ్చు వాళ్ళు అధికారులు తలుచుకుంటే. అది కనీసం ఆఫీసు ముందు వెళ్ళాలంటే అది వెళ్తాం చాలా ఇబ్బందికరంగా ఉంది. రేపు తాలూకా ఆఫీస్ కూడా ఇదే పరిస్థితి. ఇలాంటి ముఖ్యమైన ఆఫీసు కూడా మరి పెద్ద పెద్ద ఆఫీసులు, గెజెట్ ఆఫీసులు ఉంది. డిఈ గారు, ఏఈ గారు, మొత్తం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అంతా ఇక్కడ ఉంది. కన్జ్యూమర్స్ అంతా ఇలా వెళ్తారు, రైతులు వెళ్తారు, మంది వెళ్తారు. ఏ రైతులు చెప్పించి వాళ్ళు చేయించవచ్చు. దీని గురించి కాంట్రాక్ట్ డబ్బులు వేల వేలు కనీసం ఈ గోతి పూర్తి చేయొచ్చు. అది ఆ శ్రద్ధ కూడా అధికారులు తీసుకోవట్లేదు. తీసుకుంటే ఎక్కడ దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం అంటారా లేకపోతే హైవే అధికారుల నిర్లక్ష్యం అంటారా?
హైవే ఇప్పుడు వస్తుంది అండి, ఏదో ఉంటాయి కామన్ గా హైవే అంతా చూసుకోవాలి. కనీసం వీళ్ళు దృష్టి పెట్టి ఓ లెటర్ పెట్టాలి కదండి అధికారులు, వీళ్ళు రాసి పెట్టాలి కదా. ఇలా ఇప్పుడు మళ్ళీ పెట్టి కానీ అధికారులు పెడితే బాగుంటుంది. అధికారులు దృష్టిలో పెట్టాలి. తప్పని దృష్టి తీసుకున్న తెలుసు కదా నేను, కానీ కనీసం చేయించచ్చు.
అంతే.
ఇది ఏముందండి, ఒక ట్రక్ అయితే సరిపోతుంది. ఏ రైతులు పోయినా మీరు మీరే వస్తారంటే చేస్తారు.
ట్రక్ అని కాదండి, అసలు డ్రైనేజీ వెళ్ళటం లేదండి.
డ్రైనేజ్ వెళ్తారు కనీసం గొయ్యి కొడుతుంది కదా. డ్రైనేజీ చెప్పాలి, డ్రైనేజీ కూడా నాకు చెప్పినా కనీసం గొయ్యిలో పూర్తి కదా ఆఫీస్ ముందు మీరు షాప్కి వెళ్ళడానికి లేదు, మీరు కూడా వెళ్తాం. మరి ఆఫీస్కి రాకపోతే వెళ్తాం, మీరు కూడా అలాగే కారు కింద ఎట్టరాదు, కారులో వెళ్ళిపోతారు.
Okay okay okay, thank you.
Minimum వాళ్ళు.
మీ షాపులు ఎదుర్కొంటా వాటర్ ఉండిపోతుంది కదండి, మీకు ఎలా ఉందండి ఇది?
చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. ఏ అంటే ఇక్కడ వాహనాలు వెళ్ళడానికి కూడా, తర్వాత నీళ్లు కూడా పైకి జల్లేస్తున్నాయండి, ప్రమాదాలు జరుగుతున్నాయండి. తర్వాత డ్రైనేజీ కూడా లాగుతలేదండి. ఎన్హెచ్ వాళ్ళకి చాలాసార్లు చెప్పాం కానండి, వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు సార్. ఇది కొంచెం పూడికది తీస్తే బాగుంటుందని చూస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి చాలా మంది చెప్పారు, ఇప్పుడు కూడా పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు సార్. తర్వాత వర్షాకాలం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
ఈ షాప్ ఏదండి అది?
మా షాప్ అండి.
అక్కడ ఎలా ఉందండి అది?
అక్కడ బురద బురద కింద ఉంటుందండి, వాటర్ వెళ్ళట్లేదండి. ట్రైన్ పూడిక ఎక్కువైపోయిందండి, ట్రైన్ నిండా ఇబ్బంది పడిపోతుందండి. షాప్ దగ్గర ఎవరు ఆగట్లేదండి.
ఇలా వాటర్ ఉంటే ఇంకెవరు అవుతారండి? ఇంకా అధికారులకు ఏమన్నా మీరు కూడా చెప్పారు ఏమన్నానే?
చేస్తా అన్నారండి.
ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
అంతేనంటారా?
అవును సార్.
Okay sir. ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ సర్వీస్ రోడ్లో ఉన్న ఈ నివాసితులు కూడా, ఈ షాపుల యాజమాన్యం కూడా ఇదే గోల పెడుతున్నారు. ఇక్కడ ప్రస్తుతానికి ఏంటంటే చిన్నపాటి వర్షం పడినా ఇక్కడ మొత్తం కాలువ ఏంటి రోడ్డు అంతా అధ్వానంగా తయారవుతుంది. ఇది చెరువుని తలపిస్తుంది. అయినా సరే వీళ్ళు ఎవరు కూడా పట్టించుకుంటా లేదు. ఈ హైవే అధికారులు మాత్రం ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకుంటా లేదని చెప్తున్నారు. అయితే ఇప్పుడు హైవే అధికారులు పట్టించుకుంటారా లేదో అంటే వేచి చూడవలసిందే.